ఈ రోజుల్లో నీరు లేని ప్లేస్ ఒకటి ఉంది అంటే నమ్ముతారా? మొరాకోలోని ఎండిపోయిన పర్వతాల్లో ఆకాశం నుంచి ఒక్క వర్షం చుక్క కూడా కురవదు. భూమి లోపల చుక్క నీరుండదు. కానీ అక్కడ నివసించే వేలాది మంది ప్రజలు ఈరోజు స్వచ్ఛమైన నీటిని తాగుతున్నారు. ఆశ్చర్యంగా ఉంది కదూ? వర్షమే కురవని చోట, భూమి లోపల నీళ్లు లేని చోట వాళ్లకు నీళ్లెలా దొరుకుతున్నాయి అనే డౌట్ మీకొస్తోంది కదా? అలా నీళ్ల కోసం వీరు చేస్తున్న పనేంటో తెలుసా? Cloud fishing. Friends, science మరియు ప్రకృతి కలిస్తే ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో చెప్పడానికి ఈ మొరాకో మ్యాజిక్ ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఈరోజు ఈ వీడియోలో అస్సలు నీరు లేని చోట వేలాది లీటర్ల నీరు ఎలా పుట్టుకొచ్చింది, ఒక జర్మన్ ఇంజనీర్ ఆలోచన ఒక జాతి తలరాతను ఎలా మార్చింది అనే విషయాల్ని ఈరోజు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలోని కొన్ని విషయాలు దేశంలోని కరువు ప్రాంతాలకు కూడా ఒక గొప్ప పాఠం కాబోతున్నాయి. మొరాకో దేశపు దక్షిణ భాగంలో యాంటీ అట్లాస్ అనే పర్వత శ్రేణులున్నాయి. ఈ ప్రాంతం సహారా ఎడారికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ భూమి అంటే కేవలం ఎర్రటి రాళ్లు మరియు ఇసుక మాత్రమే. శతాబ్దాలుగా ఇక్కడ వర్షాలు చాలా తక్కువ. గ్రామాలు ఉన్నప్పటికీ అక్కడ ఆక్సిజన్ కంటే నీటి విలువే ఎక్కువ. ఇక్కడ నివసించే ఐట్ బామ్రానే అనే తెగ ప్రజలు దశాబ్దాలుగా నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. 2016 కంటే ముందు ఇక్కడ భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోయాయి. ఉన్న కొంచెం నీరు కూడా విపరీతమైన ఉప్పుతో మరియు హెవీ మెటల్స్తో నిండిపోయింది. ఆ నీటిని తాగితే కిడ్నీ సమస్యలు, చర్మరోగాలు రావడం ఖాయం. కానీ దాహం వేస్తే ఏం చేస్తారు? ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి ఆ మురికి నీటినే వారు తాగాల్సి వచ్చేది. నీటి కష్టాలు ఎప్పుడూ మహిళల మీదనే ఎక్కువ భారం వేస్తాయి. మొరాకోలోని ఈ పర్వత ప్రాంతాల్లో మహిళలు మరియు ఆడపిల్లల జీవితం ఉదయం 4 గంటలకే మొదలయ్యేది. వారు తమ భుజాలపై పాత కుండలు, ప్లాస్టిక్ డబ్బాల్ని పెట్టుకుని పర్వతాల వాలుల్లో కిలోమీటర్ల దూరం నడిచేవారు. ఒక్కోసారి ఒక చిన్న బిందె నీటి కోసం 4 నుంచి 5 గంటల సమయం పట్టేది. దీనివల్ల ఏమైందంటే చిన్న ఆడపిల్లలు స్కూల్కి వెళ్లే బదులు నీటిని మోయడానికి వెళ్లేవారు. వారి భవిష్యత్తు ఆ నీటి డబ్బాల్లోనే మగ్గిపోయేది. నిరంతరం బరువులు మోయడం వల్ల ఆ మహిళలకు నడుము నొప్పి, వెన్నెముక సమస్యలు చిన్న వయసులోనే వచ్చేవి. ఇది కేవలం నీటి సమస్య కాదు, ఇది ఒక తరానికి జరుగుతున్న అన్యాయం. సరిగ్గా ఇటువంటి సమయంలో జర్మనీకి చెందిన వాటర్ ఫౌండేషన్ మరియు మొరాకోకు చెందిన దార్సిహమద్ అనే సంస్థలు అక్కడికి చేరుకున్నాయి. వారు సాధారణ బావులు తవ్వాలని చూడలేదు, ఎందుకంటే భూమిలో నీరు లేదని వారికి తెలుసు. కానీ ఆ ఇంజనీర్లు ఒక వింత విషయాన్ని గమనించారు. ఆ పర్వతాలు సముద్రానికి దగ్గరగా ఉండడం వల్ల సముద్రం నుంచి వచ్చే తేమగాలులు పర్వత శిఖరాల్ని తాకి చిక్కని పొగమంచును ఏర్పరుస్తాయి. మనం దాన్ని కేవలం మంచు అనుకుంటాం, కానీ సైన్స్ భాషలో అది లిక్విడ్ గోల్డ్. ఆ పొగమంచులో కోట్లాది చిన్న నీటి బిందువులుంటాయి. పర్వతాల మీద ఉండే కొన్ని ప్రత్యేక రకాల మొక్కలు ఈ పొగమంచును పట్టుకుని నీరుగా మార్చుకుని బతుకుతున్నాయి. ఒక మొక్క చేయగలిగినప్పుడు మనిషి ఎందుకు చేయలేడు అన్న ఒక చిన్న ఆలోచన ఈ భారీ ప్రాజెక్టుకు నాంది పలికింది. ఈ టెక్నాలజీ పేరు క్లౌడ్ ఫిషర్. దీన్ని జర్మన్ డిజైనర్ పీటర్ ట్రాట్వైన్ రూపొందించారు. ఇది చూడ్డానికి ఒక పెద్ద నెట్లాగా ఉంటుంది. ఇదేదో మామూలు నైలాన్ వల కాదు. దీన్ని హైడెన్సిటీ పాలిథిలిన్ అనే పదార్థంతో తయారు చేశారు. దీనికి 3D structure ఉంటుంది. అంటే లోపల 2 పొరలుంటాయి. ఎందుకు 3D?
పొగమంచు గాలి వీచినప్పుడు నీటి బిందువులు ఆ వలకు అంటుకుంటాయి. 2D వల్ల అయితే గాలికి ఆ బిందువులు ఎగిరిపోతాయి. కానీ 3D వల్ల ఆ చుక్కల్ని తన గూడులో బంధిస్తుంది. ఆ పర్వత శిఖరాలపై గాలి వేగం గంటకు 120 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అటువంటి గాలిని తట్టుకోవడానికి ఈ వలల్ని స్టెయిన్లెస్ స్టీల్ స్తంభాలతో బిగించారు. చిక్కని పొగమంచు ఆ వలల గుండా వెళుతున్నప్పుడు ఆ దారాల చల్లదనానికి గాల్లోని తేమ నీటి చుక్కలుగా మారుతుంది. ఆ చుక్కలు ఒకదాంతో ఒకటి కలిసి పెద్దవై బరువు పెరిగి కిందకు జారుతాయి. వల కింద ఒక చిన్న కాలువ లాంటిది ఉంటుంది. ఆ చుక్కలన్నీ అందులో పడి పైపుల ద్వారా ప్రవహిస్తాయి. ఇక్కడే అసలైన మేధస్సుంది. ఈ నీటిని పంపడానికి ఎటువంటి కరెంటు మోటార్లు వాడలేదు. పర్వతాల వాలుని వాడుకుంటూ కేవలం గురుత్వాకర్షణ శక్తితోనే ఆ నీరు కిందున్న ట్యాంకులకి చేరుతుంది. అంటే దీనికి ఖర్చు సున్నా. 6 మీటర్ల ఎత్తున్న స్టీల్ స్తంభాల్ని, భారీ వలల్ని 12,000 అడుగుల ఎత్తున పర్వత శిఖరాల మీద అమర్చటమంటే అది సామాన్యమైన విషయం కాదు. అక్కడ రోడ్లు లేవు, క్రేన్లు వెళ్లలేవు. స్థానిక ప్రజలే తమ భుజాల మీద ఆ బరువుల్ని మోశారు. ఒక్కో రంధ్రం తవ్వడానికి గంటల తరబడి శ్రమించారు. ఎందుకంటే వారికి తెలుసు ఈ వలలే తమ పిల్లల దాహాన్ని తీరుస్తాయని. ప్రతి నట్ మరియు బోల్ట్ వెనక ఒక తండ్రి ప్రేమ, ఒక తల్లి ఆశ దాగున్నాయి. ఈ ప్రాజెక్టు 2016లో పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. దీని ఫలితాలు చూసి ప్రపంచం నోరెళ్లబెట్టింది. ఒక్కో క్లౌడ్ ఫిషర్ యూనిట్ రోజుకు 600 నుంచి 1000 లీటర్ల స్వచ్ఛమైన నీటిని అందిస్తోంది. ఈ నీరు భూమి నుంచి రాదు కాబట్టి ఇందులో మురికి ఉండదు. ఇది నేరుగా ఆకాశం నుంచి వస్తున్న అమృతం లాంటిది. ఇప్పుడు ఆ గ్రామాల్లో మహిళలకి నడుము నొప్పులు లేవు, నీరు ఉప్పుగా ఉండడం లేదు. ఫ్రెండ్స్, అత్యంత గొప్ప మార్పు ఏంటంటే ఆడపిల్లలు మళ్లీ స్కూల్కి వెళుతున్నారు. నీటి కోసం 5 గంటలు వృధా చేసే పని తప్పిపోవడంతో వారు తమ చదువుపై దృష్టి పెట్టగలుగుతున్నారు. ఒక చిన్న నెట్ ఒక సమాజాన్ని ఎలా మారుస్తుందో చెప్పడానికి ఇది ఒక పాఠం. నీరు కేవలం దాహాన్ని తీర్చదు, అది ఒక మనిషి గౌరవాన్ని, భవిష్యత్తును కూడా కాపాడుతుంది. ఈ మొరాకో ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద ఫాగ్ హార్వెస్టింగ్ ప్రాజెక్టుగా రికార్డు సృష్టించింది. దీన్ని చూసి ఇప్పుడు చిలీ, పెరు మరియు సౌత్ ఆఫ్రికా వంటి దేశాలు కూడా తమ పర్వతాల మీద ఇలాంటి వలల్ని ఏర్పాటు చేస్తున్నాయి. మరి మన భారత్ సంగతేంటి? ఫ్రెండ్స్, మన దేశంలో కూడా హిమాలయాలు, పశ్చిమ కనుమలు మరియు నీలగిరి పర్వతాలు ఉన్నాయి. అక్కడ కూడా విపరీతమైన పొగమంచు ఉంటుంది. మనం కూడా ఈ టెక్నాలజీని వాడుకుంటే మన కొండ ప్రాంతాల్లో ఉండే గ్రామాలకి నీటి కష్టాలు తీర్చవచ్చు. ఇది తక్కువ ఖర్చుతో కూడిన శాశ్వత పరిష్కారం. పొగమంచు సాగులో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. వర్షాకాలం లేదా చలికాలంలో నీరు బాగా వస్తుంది. కానీ ఎండాకాలంలో పొగమంచు లేకపోతే పరిస్థితి ఏంటి? అందుకే మొరాకో ఇంజనీర్లు పెద్ద పెద్ద రిజర్వాయర్స్ని నిర్మించారు. చలికాలంలో వచ్చే అదనపు నీటిని అక్కడ దాచి ఉంచి ఎండాకాలంలో వాడుకుంటున్నారు. అంతేకాకుండా ఈ నీటిలో కొంచెం మినరల్స్ కలుపుతున్నారు. తద్వారా అది ఆరోగ్యానికి ఇంకా మెరుగ్గా మారుతోంది. మనం ఎప్పుడూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కోట్లాది రూపాయల బడ్జెట్ల గురించి మాట్లాడుకుంటాం. కానీ ప్రకృతిని గమనిస్తే మన సమస్యలకు చిన్న చిన్న పరిష్కారాలు దొరుకుతాయి. గాలిని నీరుగా మార్చడం అనేది ఏదో సైన్స్ ఫిక్షన్ కాదు, అది ఒక వాస్తవం. మొరాకోలోని ఆ ప్రజలు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం వారి మేధస్సు మరియు పట్టుదల.
ఈ కథ మనందరికీ ఒక స్ఫూర్తి. నీరు లేని చోట నీటిని సృష్టించిన ఈ బాద్షాల స్టోరీ మీకు నచ్చితే ఈ విషయాన్ని 10 మందికి తెలియచేయండి. ఈ క్లౌడ్ ఫ్రెషర్ ప్రాజెక్ట్ కేవలం మొరాకోకు పరిమితం కాలేదు. నేడిది ఒక అంతర్జాతీయ ఉద్యమంగా మారింది. చిలీలోని అటకామా ఎడారి నుంచి పెరూలోని ఆండీస్ పర్వతాల వరకు నీటి చుక్క కోసం అలమటించే ప్రతి చోట ఈ మేఘాల వేట మొదలైంది. మన భారతదేశం విషయానికొస్తే తమిళనాడులోని నీలగిరి పర్వతాలు లేదా హిమాలయ లోయల్లో ఇటువంటి ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే వేల సంఖ్యలో ఉన్న పర్వత గ్రామాల తలరాత మారిపోతుంది. ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి పైప్ లైన్లు వేసే బదులు కేవలం ఇలాంటి వలల్ని ఏర్పాటు చేస్తే ప్రకృతి సిద్ధంగా స్వచ్ఛమైన నీటిని పొందొచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రాజెక్టు వల్ల ఒక గొప్ప ఆర్థిక విప్లవం కూడా మొదలైంది. నీటిని మోయడానికి కేటాయించిన 5 గంటల సమయం ఇప్పుడు ఆ మహిళలకు మిగిలింది. ఆ సమయాన్ని వారు కుట్టుపని, హస్తకళలు లేదా ఇతర చిన్న చిన్న వ్యాపారాల కోసం వాడుకుంటున్నారు. తద్వారా ఆ గ్రామాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది. అంటే ఆకాశం నుంచి కురిసిన ఆ నీటి బిందువులు కేవలం దాహాన్ని మాత్రమే కాదు, ఆ ప్రజల పేదరికాన్ని కూడా కడిగేస్తున్నాయి. చూశారుగా ఆకాశం నుంచి మేఘాల్ని పట్టే ఈ వింతైన టెక్నాలజీ గురించి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మన దేశంలో కూడా ఇటువంటి ప్రాజెక్టులు రావాలని మీరు కోరుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. అప్పుడే మా ప్రతి వీడియో మీకు చేరుతుంది. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్. జై హింద్.